నేను మీకు ఒక డిజైన్ చూపిస్తా, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఆ డిజైన్ చూడండి ఫస్ట్ అయితే. మీరు చూసిన తర్వాత దాని కాస్ట్ ఎంత అనేది నేను మీకు చెప్తాను. ఇదిగోండి ఈ డిజైన్ చూడండి. ఇప్పుడు ఇది కట్ చేద్దామని పెట్టిన. హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. మనం దీన్ని ఇంకా కొంచెం డెకరేషన్ చేసుకోవాలనుకుంటే స్టోన్స్ పెట్టుకోవచ్చు, ఇంకా బీడ్స్ పెట్టుకోవచ్చు హ్యాండ్స్కి అయితే. ఒకసారి డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో, నీట్గా చూడండి ఎంత బాగుందో. అయితే వీళ్ళు ఫ్రంట్కి వద్దన్నారు, ఓన్లీ బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి మాత్రమే కావాలన్నారు. ఇంకొకటి కూడా ఉంది, అది కట్ చేసిన, అరే మీకు చూపించలేదు కదా, ఇది కట్ వర్క్ టైప్ వస్తుంది డిజైన్, ఇది కట్ చేసిన. అయితే దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 800 విత్ ఫ్రీ షిప్పింగ్. అది కూడా మనకి మీకు క్లాత్తో కలిపి డిజైన్ 800కి వేయించి పంపిస్తా. మీకు ఎవరికైనా కావాలంటే ఏ శారీ శారీ పిక్ పెట్టండి, కలర్ చెప్పండి, వేపించి నేను మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తా. ఓన్లీ 800 రూపీస్ మాత్రమే అనమాట. ఓకేనా మరి, బాయ్. లైక్ చేయడం మర్చిపోవద్దు.